మనుషుల కళ్ళకి దూరంగా, మామూలు పాదయాత్రికులు తాకలేని పర్వత శ్రేణుల్లో రహస్యాలను బంధించి ఉన్న హిమాలయాలు ఎన్నో శతాబ్దాలుగా శక్తివంతమైన అలౌకిక గాథలకు కేంద్ర బిందువుగా నిలిచాయి. ఈ పర్వతాలలో కొన్ని ప్రాంతాలు మనిషి పాదం కూడా పెట్టని విధంగా ప్రకృతి తానే ఒక దైవంగా ఉండిపోయింది. ఇలాంటి స్థలాల్లోనే ఒక అరుదైన జీవిని 30 ఏళ్ల తర్వాత మళ్ళీ మనం చూసిన సంఘటన ఇప్పుడు ప్రపంచంలో సంచలనం సృష్టిస్తుంది. ఒక చిన్న జీవి, కానీ దాని స్వభావం మనిషి ఊహలకు అందని విధంగా ఉంటుంది. అది పక్షిలా పరిగెడుతుంది, కానీ పక్షి కాదు. చిలుకలా గాల్లోకి ఎగిరిపోతుంది, కానీ అది ఎటువంటి ఎలుక వంటి ప్రాణి కూడా కాదు. ఇది హిమాలయన్ flying squirrel, లేదా మన భాషలో చెప్పుకోవాలంటే ఎగిరే ఉడత. 30 ఏళ్లుగా ఈ జాతి గాలిలో కలిసిపోయినట్లు కనిపించలేదు. శాస్త్రవేత్తలు దీన్ని కనుమరుగైపోయిన జాతిగా భావించారు. కానీ ఇప్పుడు ఊహించని విధంగా మళ్ళీ ఇది కనపడింది. అది కూడా ఒక విశిష్టమైన పర్వత గుహలో. ఇది యాదృచ్ఛికంగా జరిగిందా, లేక ఈ ఉడత మనకి తెలియని ప్రకృతి రహస్యాలకు ఒక సంకేతమా? దీని గాలిలో ఎగిరే సామర్థ్యం అసలు ఎలా వచ్చింది దీనికి? ఇది నిజంగా పక్షిలా ఎగురుతుందా, లేక ఇది ఒక అభ్యుదయమైన జీవరూపమా? హిమాలయాల్లో అంతర్గత ప్రాంతాల్లో ఇంకా ఇలాంటి ఎన్నో జీవులు దాచబడ్డాయి. ఈ రోజు మనం తెలుసుకోబోయే కథ ఒక చిరకాల రహస్యం. ఇది ఒక శాస్త్ర రహస్యం మాత్రమే కాదు, ఇది ప్రకృతి ఇచ్చిన మాయాజాలం. ఇదే హిమాలయన్ flying ఉడత కథ. ఈ ఉడత కథ మొత్తం ఈ వీడియోలో క్లియర్ గా తెలుసుకుందాం. మన ఈ వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Please support us. Welcome to the channel Saradaga Kasepu. Himalaya పర్వత శ్రేణుల్లో 2500 నుండి 4000 మీటర్ల ఎత్తున మాత్రమే కనిపించే ఈ హిమాలయన్ flying squirrel అనే ఇపుటారస్ చినరస్ అనే శాస్త్రీయ నామంతో గుర్తించబడింది. ఇది సాధారణ ఉడతలా కాకుండా గాలిలో ఎగిరే ప్రత్యేకమైన శక్తిని కలిగి ఉంటుంది. గమనించండి, ఇది నిజంగా ఎగురదు, కానీ గ్లైడ్ చేయగలదు. అంటే ఒక చెట్టు నుంచి మరో చెట్టుకి గాలిలో మెరిసిపోతూ జారుతుంది. ఇది సాధ్యపడడానికి దాని శరీరంపై ఒక ప్రత్యేకమైన పటాజియం అనే చర్మ తట్టింపు ఉంటుంది. ఇది ముందు కోళ్ళల నుంచి వెనుక కోళ్ళ దాకా వ్యాపించి ఉండడం వల్ల అది పరిచినప్పుడు చిన్న పరచుకు పెట్టిన పరంలా పనిచేస్తుంది. ఇది రాత్రి సమయంలో మాత్రమే బయటకు వస్తుందంట. రాత్రి చరజీవి అని కూడా దీన్ని పిలుస్తారు. పగలు గుహల్లో చెట్ల చెదిరిన తొక్కల కింద లాక్కుని దాగిపోతూ రాత్రి ఒంటరిగా ఆహారం కోసం బయటకు వస్తుంది. ఇది ముఖ్యమైన చెట్ల తొక్కు, ఆకులు, పళ్ళు, గింజలు అటువంటి వాటిని ఆహారంగా తీసుకుంటుంది. కానీ శీతాకాలంలో మంచు పడినప్పుడు మాత్రం ఇది ఎలా బతుకుతుంది అనేది ఇప్పటికీ శాస్త్రవేత్తలకు అంతుచిక్కని ప్రశ్నగానే మిగిలిపోయింది. ఒక పర్వత ప్రాంత గుహలో ఇటీవల చేసిన పరిశోధనలో ఇది కెమెరాల్లో పడింది. ఈ దృశ్యాలు చూసిన శాస్త్రవేత్తలు ఆశ్చర్యపోయారు. ఎందుకంటే 1990 తర్వాత ఇదే మొదటిసారి ఈ జీవిని స్పష్టంగా రికార్డ్ చేయగలగడం. అంతేకాదు, ఈ ఉడతలో కొన్ని విచిత్రమైన లక్షణాలు కనిపించాయి. దీనికి అనుగుణంగా ప్రకాశించే కళ్ళల్లో ఇన్ఫ్రారెడ్ లైట్ ప్రభావం ఉందని కొందరు శాస్త్రవేత్తలు చెప్తున్నారు. శరీరంపై ఉన్న వెంట్రుకలు కొన్ని సందర్భాల్లో రంగు మార్చగలవని పరిశోధనలు చెప్తున్నాయి. ముఖ్యంగా ఇది తన శత్రువుల నుంచి తప్పించుకునే విధానం చాలా మాయాజాలంగా ఉంటుంది. ఒక చెట్టు కింద మాయమవుతుంది, గాల్లో ఎగిరిపోతుంది. అది వెళ్ళిన దిశ కంటికి కనిపించదు. ఇది కేవలం ఒక జీవి కాదు, ప్రకృతి తన రహస్యాన్ని రక్షించుకునేందుకు పెట్టిన ఒక యుద్ధ ఆయుధంలా కనిపిస్తుంది. 30 ఏళ్ల తర్వాత మళ్లీ కనిపించడం అనేది మామూలు సంఘటన కాదు. ఇది ప్రకృతి మనకు ఇచ్చే హెచ్చరిక కావచ్చు. మనం ఇంకా ప్రకృతి రహస్యాలను అర్థం చేసుకోవడానికి చాలా దూరంలో ఉన్నామన్న సూచన కావచ్చు. 30 ఏళ్ల తర్వాత కనిపించిన ఈ ఎగిరే ఉడత ఒక జీవిగా మాత్రమే కాకుండా ప్రకృతి మనకు చెప్పిన ఒక సందేశంలా ఉంది. మనిషి అడుగులు ఇంకా తాకని ప్రదేశాల్లో అలాంటి అరుదైన జీవులు ఇంకా మన కోసం ఎదురు చూస్తున్నాయేమో. ఈ ఉడత మళ్లీ కనిపించడం ఒక యాదృచ్ఛిక సంఘటన మాత్రమేనా, లేక ఇది ప్రకృతి మనం మరిచిపోయిన సమతుల్యతను గుర్తు చేయడమా? ప్రతి అడుగు అడుగులో మనం వృక్షాలను నరికేస్తున్నాం, అడవులను నాశనం చేస్తున్నాం. అలాంటి ధ్వంసం మధ్యలో ఇవి ఇంకా ఎలా బతికున్నాయో, ఎక్కడ దాగి ఉన్నాయో తెలుసుకుంటే ఆశ్చర్యమే కాదు, ఒక విధమైన బాధ కూడా కలుగుతుంది. మనిషిగా మన కర్తవ్యం ఏమిటంటే ప్రకృతి మన కోసం కాదు, మన ప్రకృతి కోసం అని గుర్తుపెట్టుకోవడం చాలా మంచిది. ఈ హిమాలయన్ ఎగిరే ఉడత మనకు మరోసారి కనిపించిందంటే ఇది చివరిసారి కాదని ఆశిద్దాం. కానీ అది నిజంగా మనకు మళ్ళీ కనిపించాలంటే మనం ప్రకృతిని కాపాడాలి. అదే ఈ చిన్న జీవి మనకిచ్చిన తెరిచిన సంకేతం. ఇంకా ఎన్నో జీవులు, ఎన్నో రహస్యాలు హిమాలయాల గుండెల్లో దాగి ఉన్నాయి. ఈ రోజు మనం చూసింది ఒక అరుదైన ఉడత మాత్రమే కాదు, ఒక సజీవ మిస్టరీ. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ అండ్ షేర్ కూడా చేసేయండి.